రోజే ఈ శుభదినము అనఘాష్టమి వ్రతము. ఈ అనఘాష్టమి వ్రతము ఆచరించడం వల్ల కార్త్య వీరార్జునుడు సహస్ర బాహువులు పొందాడు దత్తాత్రేయ స్వామి దగ్గర నుంచి. ఆయనే అనఘాష్టమి వ్రతాన్ని ప్రాచుర్యంలోకి తీసుకొచ్చారు. అలాగే శ్రీకృష్ణ పరమాత్మ ఆ ధర్మరాజు ఆ పాండవుల చేత కూడా ఈ అనఘాష్టమి వ్రతాన్ని ఆచరింపజేశారు. దశరథ మహారాజు శ్రీరామచంద్రమూర్తి చేత కూడా ఈ అనఘాష్టమి వ్రతాన్ని ఆచరింపజేశారు. ఎవరైతే ప్రతి ఏడాది ఈ మార్గశీర్ష అష్టమి రోజు అనఘాష్టమి వ్రతము జరుపుకుంటారో, అలాగే సామూహికంగా జరుపుకుంటే ఇంకా ఇంకా ఇష్టం స్వామికి. ఈ అనఘాష్టమి వ్రతం జరుపుకునే వాళ్ళకి ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, అలాగే వాళ్ళ కోరికలు కూడా నెరవేరుస్తానని స్వామి చెప్పడం జరిగింది. అలాగే ఒకప్పుడు బ్రహ్మదేవుడు అవిద్య గావిస్తారు. బ్రహ్మదేవుడు తను చదువుకున్న వేదాలన్నీ మర్చిపోతారు. గాయత్రి మంత్రం సైతము మరుస్తారు. అప్పుడు రేణుకామాత వద్దకు వెళ్తారు. అప్పుడు దత్తాత్రేయ స్వామి చెప్తారు, రేణుకామాత స్వయంభువు అని చెప్పగానే అనఘాలక్ష్మి ముఖారవిందం నుంచి వేదాలన్నీ కూడా రేణుకామాత వద్దకు వెళ్తాయి. అందుకే బ్రహ్మదేవుడు కూడా అనగా స్వామి అనఘాలక్ష్మికి నమస్కరిస్తారు. మళ్ళీ తిరిగి ఆయన మర్చిపోయిన వేదాలన్నీ కూడా ఆయనకి గుర్తుకొస్తాయి, స్ఫురణలోకి వస్తాయి. అలాగే మళ్ళీ నమస్కరించి బ్రహ్మదేవుడు తను వెళ్తారనమాట. అందుకే అంతటి విశేషమైంది అనఘాష్టమి వ్రతము.